నకిలీ విత్తనాల దందాతో రెచ్చిపోతున్నారు. అమాయక రైతులను మోసం చేస్తూ అందిన కాడికి దోచుకుంటున్నారు. నకిలీ విత్తనాలను గుర్తించక పంట వేసి నష్టపోతున్నారు రైతులు. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా నకిలీ పత్తి విత్తనాల దందా 3 పువ్వులు 6 కాయలుగా నడుస్తోంది. ప్రతి ఏడాది కోట్ల విలువ చేసే నకిలీ విత్తనాలు పట్టుబడడంతో రైతన్నలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మరోపక్క గ్రామాల్లో వ్యవసాయ శాఖ అధికారులు పర్యటించడం లేదని వారి వాదన. ఈ నకిలీలకు అధికారులు అండదండలు ఉండడంతోనే కోట్ల రూపాయల దందా కొనసాగుతుందంటున్నారు. ప్రతి ఏటా నకిలీతో తెల్ల బంగారం రైతు చిత్తవుతున్నాడు. నకిలీ దందా దళారులు కొత్త రూటును ఎంచుకుని ట్రాన్స్పోర్టులో విత్తనాలు సప్లై చేస్తున్నారు. నకిలీ దందాను అరికట్టేందుకు టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేశామన్నారు జిల్లా వ్యవసాయ శాఖ అధికారి కల్పన. గతంలో కంటే నకిలీ పత్తి విత్తనాల సరఫరా తగ్గిందని తెలిపారు. ఈ దందా చేసే వారికి ఎవరైనా సపోర్ట్ చేస్తే కఠిన చర్యలుంటాయని హెచ్చరిస్తున్నారు. మరి నకిలీ పత్తి విత్తనాల దందాకు చెక్ పెట్టేదెలా? డబ్బుల కోసం రైతును నట్టేటా ముంచడం ఆగదా? నకిలీ పత్తి విత్తనాల దందాపై ఆదిలాబాద్ inews ప్రతినిధి శ్రీనివాస్ ground report ఇప్పుడు చూద్దాం.
ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా నిత్యం ఏదో ఒక చోట ఇటు నకిలీ పత్తి విత్తనాలు దొరకడంతో అయితే రైతులతో పాటు రైతుల సంఘాల నాయకులు అయితే ఆగ్రహం అయితే వ్యక్తం చేస్తున్నారు. ప్రతి ఏడాది కూడా సీజన్కి 2 నుంచి 3 నెలల ముందు ఇటు ఏపీ నుంచి కానీ లేదనుకుంటే ఉమ్మడి ఆదిలాబాద్ను ఆనుకొని ఉన్నటువంటి మహారాష్ట్ర నుంచి కూడా ఎక్కువ మొత్తంలో నకిలీ పత్తి విత్తనాలను జిల్లాలకు తీసుకొస్తూ కూడా పూర్తిగానైతే రైతులకైతే నష్టమైతే చేకూరుతున్న సందర్భాలు అయితే ఉన్నాయి. నకిలీ పత్తి విత్తనాల దందా చేస్తున్న వారిపై ఇటు పోలీసులు చర్యలు తీసుకున్నప్పుడు కూడా ఈ దందా చేస్తున్న వారు మాత్రం ఆ దందానైతే కొనసాగిస్తున్న సందర్భాలు అయితే ఉన్నాయి. ప్రస్తుతానికి మనం హాజీపూర్ మండలంలో ఉన్నటువంటి రాపల్లి గ్రామంలో రైతులతో పాటు రైతు సంఘాల నాయకుల వద్ద ఉన్నాం. వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ప్రతి ఏడాది కూడా ఇటు వందల కిలోలనైతే ఇటు నకిలీ పత్తి సీడ్స్ అయితే దొరుకుతూ ఉన్నాయి. సీజన్కు ముందు జిల్లాలకు తీసుకొస్తున్నారు, పూర్తిగా రైతులను అయితే నష్టపరిచే ప్రయత్నాలే చేస్తూ ఉన్నారు. ఎటువంటి చర్యలు తీసుకుంటే పూర్తి స్థాయిలో నకిలీ పత్తి విత్తనాల దందను అరికట్టవచ్చు అనుకుంటున్నారు? ఎటువంటి చర్యలు తీసుకోవాలనేసి మీరు డిమాండ్ చేస్తున్నారు?
వాస్తవానికి చూసినట్టయితే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ప్రతి సంవత్సరం 7 లక్షల ఎకరాలలో పత్తి సాగుతుంది. ప్రతిసారి రైతుకు నకిలీ విత్తనాల బెడద ఉంది. నకిలీ విత్తనాల ద్వారా పంట సరిగా రాక, దిగుబడి రాక రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. కానీ ప్రభుత్వము కంటి తుడుపు చర్య చేస్తున్నది. ఈరోజు చూసినట్టయితే ఇంకా 2 నెలల సమయం ఉందండి పత్తి నాటడానికి. కానీ ఇప్పటికే విత్తనాలు వస్తున్నాయి. అధికారులు సుమారుగా ఒక 50 కిలోలు 100 కిలోలు మేము నకిలీ విత్తనాలు పట్టుకున్నామని చెప్పేసి అంటున్నారు. సిగ్గుండాలి ప్రభుత్వానికి. నీకు నకిలీ విత్తనాలు పట్టుకునే శక్తిలో తూతు మంత్రంగా చేయడం కాదు. ఎంత నువ్వు ప్రతిదానికి ఇవాళ రైతు బంధు వస్తుంది, ప్రభుత్వం ఇస్తుంది రైతు బంధు. ఇప్పుడు రైతులకు క్రాప్ లోన్ ఇస్తుంది. ప్రభుత్వం దగ్గర సమగ్ర సర్వే అంటున్నారు. ప్రతిదీ వాళ్ళ దగ్గర వివరాలు ఉన్నాయి. రైతు ఎక్కడ పంట, ఎంత వ్యవసాయ భూమి ఉంది, ఏ వ్యవసాయం పత్తి ఎంత తెస్తున్నారు, వరి ఎంత తెస్తున్నారు, కాయగూరలు ఎంత తెస్తున్నారు, ప్రతి వివరాలు కూడా ప్రభుత్వం దగ్గర లెక్కలు ఉన్నాయి. ఇంకా చిన్న చిన్న లెక్కలు మిస్టేక్ ఉంటే స్థానికంగా ఉన్న అధికారులతో ఆ లెక్కలను పూర్తి చేసుకోండి. చేసుకొని ఎంత ఆ ప్రభుత్వం నుంచి వెళ్ళి పత్తి విత్తనాలు కొన్న రైతు దగ్గర నుంచి వెళ్ళి ఖచ్చితంగా బేషరతుగా ఆ దుకాణదారుడు రిసిప్ట్ ఇవ్వాలి. ఆ రిసిప్ట్ ఇవ్వకపోతే ఆ విత్తనాల షాపును సీజ్ చేయండి. నకిలీ విత్తనాలు దొరికిన కాడ తూతు మంత్రం కేసు పెట్టకుండా వారిపై దేశద్రోహ కేసు పెట్టాలి. అట్లాగా అంత కఠినమైన నిర్ణయాలు తీసుకోకపోతే రైతును బతికించలేము. రైతు బతకకపోతే అసలు దేశానికి మనుగడే లేదండి. ఎవరు చూసినా రైతు అలసుగా దొరుకుతున్నాడు. నీకు రైతుకు సాగునీరు ఇవ్వడం చేత కాదు, రైతుకు గిట్టుబాటు ధర ఇవ్వడం చేత కాదు, రైతుకు సకాలంలో పంటను కొనే దిక్కు విధానం చేత కాదు, కనీసాన్ని ఇచ్చే అకాల వర్షాన్ని ఆపే శక్తి మన దగ్గర లేదు. కానీ మీ దగ్గర మీ చేతిలో యంత్రాంగం ఉంది, ప్రభుత్వ జీతాలు తీసుకున్నారు. నకిలీ విత్తనాలు కూడా ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా ఇప్పటికి కూడా నకిలీ విత్తనాలు ఇంకా దొరుకుతున్నాయంటే ప్రభుత్వం యొక్క నిర్లక్ష్య ధోరణి కనబడుతుంది. దీని ద్వారా రైతు అందరికి కూడా ప్రభుత్వ అధికారులకు కానీ ఆఫీసర్లకు కానీ వారి నుంచి ముడుపులు వస్తాయనే అనుమానం కూడా చెగురుతుంది. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలి. ఒక్కసారి నకిలీ విత్తనం దొరికిందంటే అతనికి దేశద్రోహం కేసు పెట్టే విధంగా చట్టాలు కూడా తీసుకురావాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటూ, ఇప్పటికైనా కఠిన చర్యలు తీసుకుంటూ ఎక్కడ కూడా ఒక నకిలీ విత్తనం దొరకకుండా రైతులకు నాణ్యమైన విత్తనాలు అందించే విధంగా ప్రభుత్వం కృషి చేయాలని చెప్పేసి మేము రైతుల తరఫున ప్రభుత్వానికి కోరుతున్నాం.
దాదాపు ప్రతి ఏడాది కూడా ఇటు కేవలం టాస్క్ ఫోర్స్ పోలీసుల దాడిలో నకిలీ పత్తి విత్తనాలు పట్టుబడ్డప్పుడు మాత్రమే వ్యవసాయ శాఖ అధికారులు హడావిడి చేస్తున్నారు. తర్వాత పూర్తిగా అసలు వదిలేస్తున్న సందర్భాలు అవుతున్నాయి. అసలు ఆ వ్యవసాయ శాఖ అధికారుల పర్యవేక్షణ గ్రామాలలో ఎట్లా ఉంది? అసలు వాళ్ళు వస్తున్నారా? ఎటువంటి పరిస్థితులు ఉన్నాయి గ్రామాలలో?
ఒక మాట అనకూడదో అనొచ్చో తెలియదు కానీ ఇవాళ తెలంగాణలో మద్యం ప్రియులు చాలా తక్కువ శాతం అండి. సాయంత్రం చూస్తే మద్యం ప్రియుల షాపులలో చాలామంది మద్యం ప్రియులు కనబడతారు. మనం ఒకసారి తెలంగాణ ఉన్నటువంటి వ్యవసాయ అధికారుల ఆఫీసులకు వెళ్దాం, పట్టుమని 10 మంది ఉన్నారండి.
రైతులు వీడియో కాన్ఫరెన్స్ నడుస్తుంది. ఆ వీడియో కాన్ఫరెన్స్లో రైతులను వెతికొచ్చి తీసుకపోయి నలుగురు కూర్చొని పెట్టి చేస్తారు. ఇదేం దుస్థితి అండి? అంటే రైతులలో అవేర్నెస్ తీసుకురావడంలో ప్రభుత్వం కానీ వ్యవసాయ అధికారులు కానీ నిర్లక్ష్య ధోరణి స్పష్టంగా కనబడుతుంది. ఆ నిర్లక్ష్య ధోరణియే నకిలీ విత్తనాలను తీసుకొచ్చి రైతును చంపడానికి దారితీస్తుంది. కాబట్టి వ్యవసాయ అధికారులను తక్షణమే కలెక్టర్ కానీ ఆ పై స్థాయి వాళ్ళు యుద్ధ ప్రాతిపదికన వాళ్ళని అలర్ట్ చేయాలి. టాస్క్ ఫోర్స్ వాళ్ళు, పోలీసు వాళ్ళు, ఎన్ని విభాగాలు ఉంటే అన్ని విభాగాలు, ఎలక్షన్ రాగానే అన్ని విభాగాలను వాడుకుంటారు. కానీ ఈ రైతాంగం ఉన్న 2 నెలలు అన్ని విభాగాలను వాడుకోండి సార్. మీకు శక్తి లేకపోతే, యంత్రాంగం లేకపోతే వాడుకోండి. వాడుకొని రైతును కాపాడే విధంగా చర్య తీసుకోవాలని చెప్పి మేము కోరుతున్నాం.
ఇతర రాష్ట్రాల నుంచి సీడ్స్ తీసుకొచ్చినప్పుడు పట్టుకున్న సందర్భాలను చూసాం. కానీ ఈ ఏడాది ఏకంగా ట్రాన్స్పోర్ట్లను యూజ్ చేసుకుంటూ కూడా ఏపీ నుంచి కూడా తెలంగాణ రాష్ట్రం ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకైతే ట్రాన్స్పోర్ట్ చేస్తున్న సందర్భాలు చూసాం. కాజ్నార్లో నవత ట్రాన్స్పోర్ట్లో 45 కిలోల నకిలీ పత్తి విత్తనాలను కూడా పట్టుకున్న సందర్భాలు ఉన్నాయి. ఎట్లా చూస్తారు మీరు యువ రైతుగా, ఎటువంటి డిమాండ్ చేస్తున్నారు ప్రభుత్వాన్ని?
ఖచ్చితంగా ఇది ప్రభుత్వ అధికారులకు తెలిసే జరుగుతుందని అంటున్నా నేను. ఎందుకంటే ప్రభుత్వ అధికారులు కఠినమైన నిబంధనలు పెడితే, వాళ్ళు తనిఖీలు సక్రమంగా చేస్తే, ఇవన్నీ జరిగితే ఈ యొక్క నకిలీ విత్తనాల దందా అనేది అరికట్టేటువంటి ఆస్కారం ఉంటుంది. ఈరోజు జిల్లా స్థాయిలో వ్యవసాయ శాఖ అధికారులు కానీ ఇంకో శాఖ అధికారులు కానీ వీళ్లకు పోవాల్సినటువంటి ముడుపులు నెల నెల పోవడం వల్ల ఈ విచ్చలవిడిగా ఈ కార్యకలాపాలు జరుగుతూ ఉన్నాయి. ఎందుకంటే వీళ్ళు కనుక కఠినంగా నిబంధనలు తీసుకొస్తే అమ్మేవాడికి భయం ఉంటుంది. కఠినమైనటువంటి కేసులు ఫోక్సో చట్టం లాంటి తూతు మంత్రంగా పెడతా ఉన్నారు. కానీ గ్రౌండ్ రియాలిటీ ప్రకారం చూస్తే వీళ్ళు ముడుపులు తీసుకొని వాళ్ళను వదిలేస్తూ ఉన్నారు. దీనివల్ల నకిలీ విత్తనాలు పెట్టడం వల్ల రైతులు నకిలీ విత్తనాలు కొని ఆ పంటను పండించడంలో రైతులు ఫెయిల్ అవుతూ ఉన్నారు. ఎందుకంటే నకిలీ విత్తనం పెట్టడం వల్ల వాళ్ళు ఎంత శ్రమ దానిలో చేసినా, ఎన్ని మందులు కొట్టినా, ఎంత శ్రమ చేసినా కూడా పంట దిగుబడి రాకపోతే పెట్టిన పెట్టుబడి రాక చివరికి ఆత్మహత్య శరణ్యంగా రైతులు భావించాల్సినటువంటి పరిస్థితి. కాబట్టి ప్రభుత్వం కూడా రాష్ట్ర స్థాయిలో దీన్ని చూసి చూడనట్టుగా వదిలేస్తూ ఉన్నది. ఎందుకంటే ఈరోజు ఏ రంగానికైనా కూడా ముడి సరుకు అనేది వ్యవసాయ రంగం ద్వారా వస్తుంది. ఏ దినుసులైనా, ఏ పత్తి పంట అయినప్పటికి కూడా, ఇంకే రకమైన పంటలు కూడా ముడి సరుకు వ్యవసాయం నుంచే రావాలి. వీళ్ళు పండించినటువంటి నకిలీ పంట పండిస్తే మళ్ళొచ్చేటువంటి విత్తనాలు తీస్తే అవి కూడా నకిలీగానే తయారవుతాయి. దానివల్ల మానవ మనుగడకే ప్రమాదం ఏర్పడుతుంది. కాబట్టి ప్రభుత్వమైనా, అధికారులైనా, పోలీస్ శాఖ అయినా వీళ్లను అరికట్టడంలో చాలా కఠినమైన చర్యలు తీసుకోవాలి. ఈరోజు ట్రాన్స్పోర్ట్లో వీళ్ళు బిజినెస్ చేస్తూ ఉన్నారు. ట్రాన్స్పోర్ట్లో అయితే చెకింగ్ ఎక్కువ ఉండదు అనే ఒక సాగుతోటి వాళ్ళు ట్రాన్స్పోర్ట్లో కొన్ని క్వింటాల కొద్దీ మహారాష్ట్ర నుంచి కావచ్చు, ఆంధ్రప్రదేశ్ నుంచి కావచ్చు వీళ్ళు ఎగుమతి చేసుకుంటున్నారు. ఎక్కడైతే ఆ రూట్లలో వస్తున్నాయో అక్కడ ఉన్నటువంటి చెక్ పోస్టులు కట్టుదిట్టంగా ఏర్పాటు చేసి వాళ్ళ మీద చర్యలు తీసుకుంటే ఇప్పటికైనా ఈ నకిలీ విత్తనాలను అరికట్టడంలో కొంత అధికారులు సఫలీకృతమవుతారు.
దాదాపు ప్రతి ఏడాది కూడా ఈ నకిలీ పత్తి విత్తన దందా చేస్తున్న వారైతే పట్టుబడతా ఉన్నారు, జైలుకు వెళ్తూ ఉన్నారు. మళ్ళీ బయటకు వచ్చినాక కూడా వాళ్ళు అదే దందానైతే కొనసాగిస్తున్నారు. ఇటువంటి వారిపై ఎటువంటి సెక్షన్ల కింద కేసులు నమోదు చేయాలని మీరు డిమాండ్ చేస్తున్నారు? పోలీస్ శాఖ కూడా గతంలో వీటికి సంబంధించిన మూలాలు పూర్తి స్థాయిలో ఆంధ్రప్రదేశ్లో ఉన్నట్టుగానైతే గుర్తించినప్పటికీ కూడా ఇప్పటి వరకు చర్యలు అయితే శూన్యంగా ఉన్నాయి. ఏం డిమాండ్ చేస్తున్నారు మీరు ప్రభుత్వాన్ని? నకిలీ పత్తి విత్తనాలను అరికట్టడానికి ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు?
అయితే నకిలీ పత్తి విత్తనాలను అరికట్టడంలో కేవలం ఒక చెక్ పోస్టుల వద్దనే వీళ్ళు కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేస్తే కొంతవరకు చేయొచ్చు. కానీ పూర్తి స్థాయిలో అసలు ఇది ఎక్కడ తయారవుతున్నాయి, దీని మూలాలేంది, దీన్ని తయారు చేస్తున్నటువంటి వాళ్ళు ఎవరు, దానిపైన ఒక కమిటీ ఏర్పాటు చేయాలి. కమిటీ ఏర్పాటు చేసి ఎవరైతే ఈ నకిలీ పత్తి విత్తనాలు తయారు చేసి సరఫరా చేస్తూ ఉన్నారో వాళ్ళను క్రిమినల్ కేసులు పెట్టి ఫోక్సో లాంటి చట్టం తీసుకొచ్చి, ఫోక్సో చట్టం ఉన్నప్పటికీ కూడా దీనికి అనుగుణంగా ఇంకా అప్గ్రేడ్ చేస్తూ వీళ్ళకు జీవిత ఖైదు విధించే విధంగా ఇలాంటి చట్టాలు తీసుకొస్తే ఈ రైతులకు ఉపశమనం జరుగుతుంది. లేకపోతే రైతులు ఎవరికి కూడా ఏ విత్తనం నకిలీది, ఏ విత్తనం నాణ్యమైనది అనేది తెలియదు. దాన్ని సర్టిఫైడ్ చేసి మార్కెట్లోకి వదిలేటువంటి బాధ్యత ప్రభుత్వం తీసుకుంటున్నది. షాపులలో వీళ్ళు సర్టిఫైడ్ చేసినటువంటి విత్తనాలను రైతులు తెచ్చుకుంటున్నారు. కానీ ఆడ ఏమవుతుందంటే ఈ షాపుల వాళ్ళు కూడా ఈ నకిలీ విత్తనాలను ఇచ్చి రైతులను మోసం చేస్తూ ఉన్నారు. అక్కడ వ్యవసాయ శాఖ అధికారులు కానీ, పోలీస్ శాఖ అధికారులు కానీ, ఇంకే శాఖ అధికారులైనా ఎప్పుడైతే విత్తనాలు రైతులు కొంటున్నారో అంతకు ముందు నుంచి కూడా తనిఖీలు నిర్వహించాలి. వాళ్ళు బుక్కు మెయింటైన్ చేస్తున్నారా, వాళ్ళకు రోజువారీ బుక్ ఉంటుంది, ఎంతమందికి సీడ్ అమ్మినాం, ఏ సీడ్ అమ్మినాం అనేది. ఆ సీడ్ అమ్మే క్రమంలో అక్కడ పోలీస్ శాఖ అధికారులను కానీ వ్యవసాయ శాఖ అధికారులను నియమించి ఈ యొక్క విత్తనాలను అమ్మకాలు జరిపితే అక్కడ కూడా కొంత అరికట్టేటువంటి ఆస్కారం ఉంటుంది.
అంటే గతంలో కూడా మనం చూసాం, ఇటు ఫెర్టిలైజర్ షాప్ యజమానులు కూడా ఫేక్ సీడ్స్ అంటే నకిలీ పత్తి విత్తనాలను అయితే రైతులకు అంటగట్టిన సందర్భాలు చూసాం. పూర్తిగా రికార్డ్ మెయింటెనెన్స్ లేదు, ఇటు రైతుకు సంబంధించినటువంటి ఆధార్ జిరాక్స్లు కూడా తీసుకోకుండానైతే ఫేక్ సీడ్స్ అయితే ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి. అటువంటి షాపుల పైన ఎటువంటి చర్యలు తీసుకోవాలని మీరు కోరుతా ఉన్నారు?
ఏవైతే ఈ నకిలీ విత్తనాలు తయారు చేస్తున్నటువంటి షాపులు ఏవైతే ఉన్నాయో ఇమ్మీడియట్గా వాళ్ళ లైసెన్స్ రద్దు చేయాలి. ఎప్పుడైతే వీళ్ళు నకిలీ విత్తనాలు అమ్ముతున్నారని తెలుస్తున్నారో ఇమ్మీడియట్లీగా దానికి యాక్షన్ తీసుకోవాలి, విచారణ చేయాలి, ఎక్కడి నుంచి వస్తున్నాయో దాన్ని గుర్తించాలి. ఆ షాపు లైసెన్స్ కనుక రద్దు చేస్తే ఇంకో షాప్ అయినా ఆ నకిలీ విత్తనాలు అమ్మడు, దానివల్ల రైతులకు మేలు జరుగుతుంది.
గ్రామాలలో వ్యవసాయ శాఖ అధికారులు సందర్శించి రైతులు ఏ పంట వేసారు అనేది కూడా పూర్తి స్థాయిలో రికార్డులు రాయాల్సి ఉంటుంది, రికార్డు నమోదు చేయాల్సి ఉంటుంది. అసలు మీ గ్రామానికి వ్యవసాయ శాఖ అధికారులు వస్తున్నారా? అసలు రికార్డ్స్ ఏమన్నా రికార్డులు చేస్తున్నారా? ఎట్లా ఉంది పరిస్థితి?
ఇప్పుడున్న పరిస్థితిలో వ్యవసాయ శాఖ అధికారులు విత్తనాలు పెట్టే సమయంలో ఒక రైతు దగ్గరికి వచ్చి చూస్తున్నారు, వెళ్తున్నారు. మరికొన్ని రోజులకు ఈ భూమిలో ఏ పంట వేసిరు, పత్తి పంట వేసిరా, పొలం వేసిరా, కందేసిరా, మక్కేసిరా, ఈ రకమైనటువంటి డాటా మాత్రమే సేకరిస్తున్నారు. కానీ వీళ్ళు విత్తేటి నకిలీ విత్తనాలా లేక ప్రభుత్వం సర్టిఫైడ్ చేసినటువంటి నాణ్యమైన విత్తనాలా, ఈ సర్వే మాత్రం ఇప్పటి వరకు వ్యవసాయ శాఖ అధికారులు చేయలేదు.
ఏం డిమాండ్ చేస్తున్నారు మరి?
ఖచ్చితంగా రైతులు విత్తనాలు నాటేటువంటి సమయంలో ఇక్కడ ఫెర్టిలైజర్ షాపులలో కానీ రైతు దగ్గరికి వచ్చి కానీ వీళ్ళు ఖచ్చితంగా సర్వే చేసి వీళ్ళు గుర్తించి ఎప్పుడైతే రైతు విత్తుతున్నాడో ఆ విత్తినప్పుడు ఇది సర్టిఫైడా కాదా అని అగ్రికల్చర్ ఆఫీసర్ తెలుస్తుంది, రైతుకు అయితే తెలియదు. కాబట్టి వాళ్ళు వచ్చి సర్టిఫైడ్ చేసి ఇది నకిలీదా నాణ్యమైందా చూసి అప్పుడు రైతులను విత్తుకోమని చెప్పాలి. అప్పుడైతేనే ఈ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.
దాదాపు ఇటు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా కూడా అధిక మొత్తంలో ఇటు మంచిర్యాలతో పాటు కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా ఆదిలాబాద్లో పత్తి అయితే సాగవుతుంది. ప్రతి ఏడాది కూడా నకిలీ విత్తనాలు అయితే వందల కిలోలు అయితే ఉమ్మడి జిల్లాకు వస్తున్నాయి. పూర్తిగా రైతులు అయితే నష్టపోతున్న సందర్భాలు ఉన్నాయి. అసలు మీరు ఎన్ని ఎకరాల పత్తి వేస్తూ ఉన్నారు? ఎట్లా ఉన్నాయి పరిస్థితులు పంట?
మాది హాజీపూర్ మండలం నర్సింగాపూర్ గ్రామం. నేను 5 ఎకరాల పత్తి సాగు చేస్తున్నాను. ఇవాళ పత్తి విత్తనాల గురించి మాట్లాడే సమయం కాదు ఇది. ఎందుకంటే రైతు పత్తి చేను నుండి పంట తీసుకునే సమయంలో ఇవాళ విత్తనాల గురించి మాట్లాడుతున్నాము అంటే ఇది సిగ్గుచేటు, గవర్నమెంట్కే సిగ్గుచేటు అసలు. ఎందుకంటే న్యూస్లో కానీ ఎక్కడ చూస్తున్నాం నకిలీ విత్తనాలు పట్టివేత, నకిలీ విత్తనాలు పట్టివేత అని 2 నెలల నుంచి వార్తలు వస్తూనే ఉన్నాయి. అసలు ఎందుకు జరుగుతుంది ఈ సమస్య? అధికారుల నిర్లక్ష్యంతో ఈ సమస్య వస్తుందనేది మేము భావిస్తున్నాం. అయితే మా రైతుల తరపున మేము కోరుకునేది ఏంటంటే అధికారులు సక్రమంగా వాళ్ళ అధికారాన్ని వినియోగించి నకిలీ విత్తనాలు షాపులలో కానీ బయట నుంచి సరఫరా కాకుండా కానీ చూసుకోవాలనేది మేము కోరుకుంటున్నాం.
సార్ చెప్పండి, ఒక రైతుగా మీరేం డిమాండ్ చేస్తున్నారు?
నాకు 3 ఎకరాలు ఉన్నది. నేను 3 ఎకరాలు పత్తి పెట్టిన, 2 ఎకరాలు మాత్రం బాగా వచ్చింది. 1 ఎకరంలో అది చిన్న చిన్న కాయలు కాచి చిన్నగానే పూలు వచ్చింది, తీయడానికి రాలేదు. ప్లస్ వాళ్ళకు పత్తి తీయడానికి కష్టమైంది. అంత గత సంవత్సరంలో 14 క్వింటాలు వెళ్తే ఈ సంవత్సరంలో 8 క్వింటాలు వెళ్ళింది నాకు. ఇలాంటిది ఈ నకిలీ విత్తనాన్ని అరికట్టి అధికారులు మంచి నాణ్యమైన విత్తనాన్ని ఏర్పాటు చేయాలి రైతులకు అని కోరుకుంటున్నాను.
ఇటు రైతుల నుంచి కానీ రైతు సంఘాల నాయకుల నుంచి కూడా ఒకటే డిమాండ్ వినిపిస్తుంది. ప్రతి ఏడాది కూడా వందల కిలోలు అయితే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు నకిలీ విత్తనాలు అయితే సరఫరా అవుతున్నాయి. ఈ దందాను సాగిస్తున్న వారు కోర్టు సంపాదిస్తున్నారు. పూర్తి స్థాయిలో పంటలను సాగు చేస్తున్న రైతులమైతే మేము నష్టపోతున్నాం. అధికారులు దందా చేస్తున్న వారికి సపోర్టుగా ఉండడం వల్లనే ప్రతి ఏడాది కూడా సీజన్ కంటే 2 నుంచి 3 నెలల ముందే ఇటు నకిలీ పత్తి విత్తనాలు ఆంధ్రప్రదేశ్ నుంచి కానీ ఇటు మహారాష్ట్ర నుంచి అయితే జిల్లాకు వస్తున్నాయనేసి వారు అంటున్నారు. అయితే ఈ నకిలీ పత్తి విత్తనాలను విత్తడంతో అయితే తాము పూర్తి స్థాయిలో పంటలు నష్టపోతున్నాం. ప్రతి ఏడాది కూడా నష్టాలనే చవి చూడాల్సి వస్తుందంటూ కూడా రైతులైతే ఆగ్రహం అయితే వ్యక్తం చేస్తున్నారు. కేవలం ఇటు టాస్క్ ఫోర్స్ పోలీసు కానీ ఇతరత్ర అధికారులు పట్టుకున్నప్పుడు మాత్రమే వ్యవసాయ శాఖ అధికారులు కొంతమేర హడావిడి చేస్తున్నారు తప్ప అసలు గ్రామాలలో రైతులు ఎంత మేర పత్తి పంటను సాగు చేస్తున్నారు, వారు ఎక్కడి నుంచి సీడ్స్ తీసుకొచ్చుకున్నారు, సీడ్స్కు సంబంధించిన రిసిప్ట్లు కూడా ఏది కూడా వ్యవసాయ శాఖ అధికారులు నమోదు చేయకపోవడంతో నకిలీ పత్తి విత్తనాల దందా చేస్తున్న వారి దందానైతే కొనసాగుతుంది. ప్రతి ఏడాది పదుల సంఖ్యలో కేసులు నమోదవుతున్నా కూడా కేవలం జైళ్ళకు వెళ్తున్నారు, తీరా మళ్ళా తిరిగి వచ్చి అదే దందాను చేస్తున్నారు తప్ప వారిలో ఎటువంటి మార్పులు అయితే రావడం లేదు. ఈ దందా చేస్తున్న వారిపై ఇటు శాఖాపరమైన చర్యలతో పాటు కేసులు కూడా నమోదు చేయాలి. పూర్తిగా ఏదో తూతు మంత్రంగా కేసులు నమోదు చేయడం కాదు, పటిష్టమైన కేసులు నమోదు చేస్తేనే ఈ దందానైతే పూర్తి స్థాయిలో అరికట్టగలుగుతారు, రైతులకు మేలు చేసి వారైతారు. ప్రభుత్వం కూడా ఆ దిశగా చర్యలు తీసుకోవాలంటూ కూడా రైతులైతే కోరుతున్న సందర్భాలు ఉన్నాయి. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా సీజన్ కంటే ముందు నకిలీ పత్తి విత్తనాలు పట్టుబడుతూ ఉండడంతో అయితే రైతులైతే ఆందోళన చెందుతున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. దాదాపుగా ప్రతి ఏడాది ఆంధ్ర నుంచి కావచ్చు, ఇటు ఉమ్మడి ఆదిలాబాద్ ఆనుకొని ఉన్నటువంటి మహారాష్ట్ర నుంచి కూడా ఎక్కువ మొత్తంలో నకిలీ పత్తి విత్తనాలను తీసుకొస్తూ పూర్తి స్థాయిలోనైతే ఇటు రైతులనైతే నిండా ముంచుతున్నారు దళారులు. అయితే ఇప్పటికే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా వందల కిలోలు నకిలీ పత్తి విత్తనాలు పట్టుబడుతూ ఉండడం అయితే ఆందోళన అయితే కలిగిస్తోంది. ఈ నకిలీ పత్తి విత్తనాల బెడదను తగ్గించడానికి ఎటువంటి చర్యలు మనతో మాట్లాడడానికి మంచిర్యాల డిఏఓ కల్పన ఉన్నారు. ఆమెను అడిగి తెలుస్తుంది. మేడం చెప్పండి, ప్రతి ఏడాది కూడా సీజన్ కంటే ముందు అయితే ఫేక్ సీడ్స్ అయితే వస్తున్నాయి, వాటి నిర్మూలనకు ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు, రైతులకు ఎటువంటి భరోసా కల్పిస్తున్నారు?
నమస్కారం అండి. సో మనకు ఈ జిల్లా వ్యాప్తంగా రెండు పంటలు ముఖ్యమైన పంటలు, ఒకటి వరి, ఇంకొకటి పత్తి. సో లాస్ట్ ఇయర్ వానాకాలంలో మనకు 1,56,000 ఎకరాలలో పత్తి సాగు చేయడం జరిగింది. దానికి గాను మనకి 3,00,002 3,00,200 ప్యాకెట్స్ మనకు అవైలబుల్గా ఉన్నాయి. సో అదేవిధంగా మనకు విత్తనం వేసుకోవడం జరిగింది, పంట కూడా సాగు చేయడం జరిగింది. కాకపోతే మనకు నకిలీ విత్తనాలు అనేది నాన్ బీటీ అంటే హెర్బిసైడ్ టాలరెన్స్ పత్తి విత్తనాలు అనేది మనకు బయట నుంచి రావడం జరిగింది. సో ఈ విత్తనాలను అరికట్టడానికి మేము లాస్ట్ ఇయర్ కూడా టాస్క్ ఫోర్స్ పెట్టాము. సో కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మేము ఒక టాస్క్ ఫోర్స్ పెట్టి ఎక్కడైతే షాప్స్ అన్నీ కూడా మేము విజిట్ చేయడం జరిగింది. ఎక్కడైతే షాప్స్లలో మాకు దొరకలేదు అవైలబుల్గా, కాకపోతే బయట నుండి రావడం జరిగింది. సో ఈ పత్తి విత్తనాలను మేము అరికట్టడానికి రెవెన్యూ శాఖ, పోలీస్ శాఖ మరియు వ్యవసాయ శాఖ అందరం కలిసి కూడా మేము టీమ్స్గా ఫామ్ అయ్యి షాప్స్ అన్నిట్లలో కూడా రైడ్ చేయడం జరిగింది. సో మాకు ఎక్కడ దొరకలేదు. కాకపోతే లూజ్ సీడ్ అయితే ఇక్కడ మహారాష్ట్ర కానివ్వండి, లేకుంటే ఆంధ్ర నుండి వచ్చినట్టు ఇన్ఫర్మేషన్. సో దాని ప్రకారంగా మేము మళ్ళీ కూడా బార్డర్స్లో కూడా చెక్ పోస్ట్ పెట్టి అక్కడ కూడా మేము మన ఏఈఓస్ ద్వారా కూడా చెక్ చేయించడం జరిగింది. కాకపోతే కొంతమంది తెలియని వ్యక్తులు లూజ్ సీడ్స్ తెచ్చుకొని ఎక్కడైతే హర్బిసైడ్ టాలరెన్స్ అవుతుందో ఆ ప్లేసెస్లలో దొరికినాయి. కాబట్టి మాకు లాస్ట్ ఇయర్ మా దాదాపు 1562 కేజీల లూజ్ సీడ్ దొరకడం జరిగింది. దాని విలువ కూడా మనకి వచ్చేసి 42 లక్షల వరకు ఉంటుంది. సో ఈ సంవత్సరం కూడా మొన్న వానాకాలంలో అంటే ఇప్పుడు నెక్స్ట్ రాబోయే సీజన్ కూడా మేము ఆల్రెడీ టాస్క్ ఫోర్స్ పెట్టాము, రైడింగ్స్ అన్ని కూడా చేస్తున్నాం. కాకపోతే
అంటే ఇప్పటికీ ఇటు టాస్క్ ఫోర్స్ పోలీసుల దాడుల్లోనైతే ఫేక్ సీడ్స్ అయితే పట్టుబడుతూనే ఉన్నాయి.
అవును, పట్టుకుంటున్నాం.
వాళ్ళపై ఎటువంటి చర్యలు తీసుకున్నారు? ఇప్పుడు రైతుల నుంచి కానీ రైతు సంఘాల నుంచి అయితే ఒకే డిమాండ్ వినిపిస్తుంది, నకిలీ సీడ్స్ దందా చేస్తున్న వారిపై కఠిన చర్యలు తీసుకోకపోవడంతో ప్రతి ఏడాది కూడా ఈ దందానైతే వాళ్ళు కొనసాగిస్తున్నారు. ఇటు జైల్లోకి వెళ్తున్నారు, తిరిగి వస్తున్నారు, మళ్ళీ అదే దందా కొనసాగిస్తున్నారు. కఠిన చర్యలు ఉండాలంటూ కూడా రైతులను రైతు సంఘాలు అయితే కోరుతున్నాయి. ఈసారి ఎటువంటి చర్యలు తీసుకోబోతున్నారు వారిపైన?
అయితే ఈ సంవత్సరం కూడా మనము అయితే ఆల్రెడీ టాస్క్ ఫోర్స్ ద్వారా మేము టీమ్స్ పెట్టి అన్ని ఇన్స్పెక్షన్ చేస్తున్నాము. కాకపోతే ఈ సంవత్సరం ఇప్పటి వరకు మాకు 3 నెలల్లో 821 కేజీల ఒక లూజ్ సీడ్ దొరకడం జరిగింది. సో మనం చూసుకున్నట్టే పోయిన సంవత్సరానికంటే ఈ సంవత్సరం దాదాపు తగ్గిపోయినది. ఎందుకంటే మేము ఏం చేస్తున్నామంటే ర్యాలీలు పెట్టి, మీటింగ్స్ పెట్టి రైతులందరికీ కూడా అవగాహన కల్పిస్తున్నాము. అంటే ఇప్పుడు హెర్బిసైడ్ టాలరెన్స్ సీడ్ వాడడం వల్ల వాళ్ళకి ఎట్లాంటి హెల్త్ హెజార్డ్స్ వస్తున్నాయి అంటే చాలామంది రైతులు హెల్త్ ఇష్యూస్తో కూడా బాధపడుతున్నారు. అట్లాగే భూమి యొక్క మన నేల యొక్క సారవంతం కూడా కోల్పోతుంది. అంటే ఇప్పుడు వాళ్ళు కంటిన్యూగా వాడితే ఆ హెర్బిసైడ్ గ్లైసిల్ అనేది కొట్టడం జరుగుతుంది. దానివల్ల ఏమవుతుంది, ఈ నేల యొక్క సారవంతం అంతా తగ్గిపోయి నెక్స్ట్ ఫ్యూచర్ జనరేషన్స్లో కూడా నేలకు ఏమి మాత్రం సత్వ లేకుండా పోతుంది. కాబట్టి వాళ్ళకి ఇవన్నీ కూడా మేము మీటింగ్స్ పెడుతున్నాం. మాకు మన జిల్లాలో 55 రైతు వేదికలు ఉన్నాయి. ప్రతి ఒక్క రైతు వేదికల్లో ప్రతి మంగళవారం కూడా మేము వీసీ యూనిట్స్ జరుగుతాయి. అంటే మనకు వీడియో కాన్ఫరెన్స్ జరుగుతుంది. అంటే అక్కడ డైరెక్టరేట్ నుండి మనకు వీడియో కాన్ఫరెన్స్ వస్తే దాంట్లో కూడా సలహాలు సూచనలు ఇస్తారు. అదే సమయంలో రైతులు కూడా వస్తారు, అందరూ ఆ వీసీ చూడడానికి వస్తారు. కాబట్టి ఆల్రెడీ ఆ టైంలో మీటింగ్స్ కూడా పెడతాము. అదే కాకుండా మా ఏఈఓస్ ప్రతి గ్రామ గ్రామంలో కూడా అందరికీ మీటింగ్స్ పెట్టి చెప్పడం, వారికి అవగాహన కల్పిస్తూ మేము ఈ విత్తనాలు వాడొద్దు అనేది వాళ్ళకి చెప్తున్నాం. కాబట్టి దాదాపు మన జిల్లాలో మటుకు అరికట్టడం జరిగింది.
పూర్తిగా ఫెర్టిలైజర్ షాప్కి వచ్చినటువంటి రైతులను కూడా దళారుల వద్దకు తీసి పంపుతున్నారు. వాళ్ళ దగ్గర నుంచే నకిలీ విత్తనాలు కూడా సరఫరా అవుతున్నాయంటూ కూడా రైతులను రైతు సంఘాలు అయితే ఆరోపణలు చేస్తున్నారు. మరోవైపు ఫెర్టిలైజర్ షాప్లో సీడ్స్కు సంబంధించినటువంటి రిసిప్ట్లు ఇవ్వట్లేదు. ఇటు అధికారులు కూడా గ్రామాలలో పర్యవేక్షణ చేయట్లేదు, ఈ కల్టివేషన్స్ దగ్గరికైతే రావట్లేదు. ఇటు పూర్తిగా వాళ్ళు అవగాహన కల్పిస్తున్నారు తప్ప క్రాప్ వేసే సమయాన రాకపోవడం, పూర్తిగా లెక్కలు కూడా రికార్డులో లేకపోవడంతో ఇబ్బందులు అవుతున్నాయంటూ కూడా రైతులు అయితే చెప్తున్నారు. ఈసారి మరి ఎటువంటి చర్యలు తీసుకోబోతున్నారు అగ్రికల్చర్ తరఫున? ఇటు ఫెర్టిలైజర్ షాపులకి ఎటువంటి వార్నింగ్ ఇవ్వనున్నారు?
మేము అందరం కూడా ఏఓ లెవెల్ నుండి మండల వ్యవసాయ అధికారి అండ్ సహాయ వ్యవసాయ సంచాలకులు అండ్ నేను కూడా మేము ప్రతి ఒక్క షాప్స్కి విజిట్ చేయడం జరుగుతుంది. సో ఆ షాప్స్లలో ఎక్కడైతే మాకు డౌట్ ఉండి లేకపోతే ఇక్కడ ఉన్నాయని సమాచారం వచ్చినా కూడా మేము వెళ్ళి ఇన్స్పెక్షన్ చేస్తాము, వారిపైన కఠిన చర్యలు తీసుకుంటున్నాము. అట్లాగే వాళ్ళ షాప్స్ కూడా సీజ్ చేయడం జరుగుతుంది. ఎక్కడైతే మాకు ఈ నకిలీ విత్తనాలు దొరికితే ఇమీడియట్గా మేము పోలీస్ కంప్లైంట్ ఇచ్చేసి వాళ్ళకి కేసు ఫైల్ చేసేస్తాము. తర్వాత ఏమవుతుంది, మరి టెస్టింగ్కి కూడా మేము శాంపిల్స్ డ్రా చేసుకొని టెస్టింగ్ కూడా పంపిస్తాము. ఆ టెస్టింగ్ వచ్చిన తర్వాత వాళ్ళకి సబ్మిట్ చేస్తాం. పోలీస్ వాళ్ళకి సబ్మిట్ చేసిన తర్వాత వాళ్ళు యాక్షన్ తీసుకుంటారు, వాళ్ళు కేసు ఫైల్ చేసేసి కోర్టుకు కూడా పంపిస్తారు. సో ఇవి మన దగ్గర జరుగుతున్నాయి, ఏమీ ఇబ్బందులు అయితే లేవు ఇప్పటి వరకు మా దగ్గర. అండ్ రైతులకు కూడా మేము అన్ని అవగాహన కల్పిస్తున్నాం కాబట్టి ఏమి ఇబ్బందులు లేదు అని నేను అనుకుంటున్నాను. ఒకవేళ అలాంటి సమాచారం మాకు అందించే వెంటనే మేము కూడా యాక్షన్ తీసుకుంటున్నాము. మేము రెవెన్యూ శాఖ అండ్ పోలీసు అందరం కలిసి కూడా దాదాపు మన జిల్లాలో 50% తగ్గిపోయిందని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే 2022 నుంచి ఇప్పటి వరకు చూసుకుంటే దాదాపు తగ్గిపోయింది. మనకు అప్పుడు వేలల సంఖ్యలో వచ్చేది, ఒక 2-3 వేల కేజీలు దొరికేది, ఇప్పుడు కేవలము వందలకే వచ్చేసింది. కాబట్టి దాదాపు అరికట్టినట్టుగా నేను భావిస్తున్నాను. ఇంకనూ మేము మీటింగ్స్ పెడతానే ఉన్నాం. ఇంకా ఇప్పుడు ఎందుకంటే సీజన్ మనకు అప్రోచ్ అవుతుంది, విత్తనాలు నాటే పరిస్థితి ఉంది కాబట్టి అందరికీ అవగాహన కల్పిస్తున్నాం. తర్వాత విత్తనాలు నాటిన తర్వాత కూడా మా యొక్క స్టాఫ్ ఏఈఓస్, ఎంఈఓస్ అందరూ కూడా ఫీల్డ్ లెవెల్లోనే ఉంటారు. మార్నింగ్ 7:30 నుంచి ఫీల్డ్లో ఉంటారు. వాళ్ళకి అందరికి కూడా సూచనలు, సలహాలు ఇస్తూనే ఉంటారు. ఏమి వాడాలి, ఎలా వాడాలి, ఏం మందులు కొట్టాలి అనేది కూడా వాళ్ళందరికీ సూచనలు ఇస్తున్నారు. ప్రతి దగ్గర కూడా మా దగ్గరకు అయితే ఇప్పటివరకు కంప్లైంట్స్ అయితే ఏమీ రాలేదు. రైతులకు అందరికీ కూడా మంచి అవగాహన కల్పిస్తూ పత్తి పంటను ఎలా సంరక్షించుకోవాలి, దాని యొక్క మొత్తము ఎలా కాపాడుకోవాలి అని ప్రతిరోజు అందరూ ఫీల్డ్లోనే ఉంటారు. సో దానివల్ల
దాదాపు ఈ ఏడాది మనం కాజునార్లో చూసాం, ఏకంగా ట్రాన్స్పోర్ట్లను యూజ్ చేసుకొని కూడా ఫేక్ సీడ్స్ దందా చేస్తున్న వారు సీడ్స్ని తెప్పించుకున్న పరిస్థితులు కూడా కనబడ్డాయి మనకు. మంచిర్యాలలో అటువంటి ఘటనలు ఏమన్నా జరిగాయా? లేదనుకుంటే ట్రాన్స్పోర్ట్ ఆఫీసులపై ఏమన్నా మీరు ఏమన్నా దాడులు చేశారా? ఎక్కడైనా ఏమన్నా ఫేక్ సీడ్స్ ఏమన్నా దొరికాయా?
అయితే ఇదే విధంగా మేము గత 3 సంవత్సరాలలో కూడా మేము ఈ ట్రాన్స్పోర్ట్ ఏవైతే ఉన్నాయో ఏజెన్సీస్ అన్నీ వాటిపైన కూడా మేము రైడింగ్స్ చేసినాము. సో మనకైతే ఏమీ అట్లాంటి ఏం దొరకలేదు. సో మేము నిఘా వాటిపైన కూడా పెట్టించాము. ఏమి ఇబ్బందులు అయితే లేవు మన దగ్గర.
దాదాపు ఈ దందా చేస్తున్న వారిపై ఉక్కుపాదం మోపడానికి ఈ ఏడాది ఎటువంటి చర్యలు తీసుకోబోతున్నారు మీరు?
ఈ ఏడాది అయితే మేము ఇప్పటి నుంచి ఆల్రెడీ ఒక 1 మంత్ నుంచి స్టార్ట్ చేసాము. ఇవన్నీ కూడా 3 శాఖలు కలిసి రెవెన్యూ, పోలీస్ అండ్ వ్యవసాయ శాఖ కలిపి షాప్స్ అందరికి కూడా భయం పట్టేటట్టుగా ఉంది. ఎందుకంటే ఏ క్షణమైనా మేము వెళ్ళి వాళ్ళపైన రైడ్ చేసి యాక్షన్స్ తీసుకుంటాం కాబట్టి వాళ్ళకు కూడా నిఘా పెట్టించాము. అట్లనే కాకుండా మేము చెక్ పోస్టులు కూడా పెట్టాము. అండ్ మా వాళ్ళు కూడా ప్రతి చోట, అంటే ఒక రైతు ఈ సంవత్సరం పత్తి వేస్తున్నప్పుడు ఆయన దగ్గర రసీదుతో సహా ఉండాలని చెప్తున్నాము. ఎందుకంటే ఆయన ఎక్కడ కొన్నాడు అనేది రసీదుతో సహా ఉండాలి. ఇంకొకటి ఏమవుతుందంటే మా దగ్గర డిజిటల్ క్రాప్ సర్వే అనేది ఉంది. అంటే ప్రతి ఒక్క ఏఈఓ డిజిటల్ క్రాప్ సర్వే చేస్తారు. అంటే ఇప్పుడు రైతు ఏదైతే వేస్తాడో ఆ పంట అనేది ఆయన దగ్గర నమోదవుతుంది ఫొటోస్తో సహా. సో నెక్స్ట్ అక్కడ ఆ పంట నమోదైనప్పుడు ఆయన చూసుకోవాల్సింది ఏంటి అంటే కరెక్ట్గా ఈయన వేసిన పత్తి కరెక్టేనా లేదా అంటే వీళ్ళు వెళ్ళి రసీదుతో పాటు చూస్తారు కాబట్టి అక్కడ ఏమి ఇబ్బందులు అయ్యే ఛాన్సెస్ ఉండవు. అది వాళ్ళకి నోటెడ్గా అయిపోతుంది. అంటే డిజిటల్గా క్రాప్ సర్వే జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్క రైతు వేసే ప్రతి రసీదు కూడా వాళ్ళ దగ్గర ఉంటుంది. అదే అవైలబుల్.
అంటే ఓవైపు ఇటు రైతుల నుంచి కానీ రైతు సంఘాల నుంచి కూడా ఒక ఆరోపణలు ఉన్నాయి మేడం. ఏదైతే ఫేక్ సీడ్స్ దందా చేస్తున్న వారికి అగ్రికల్చర్ అధికారులే సపోర్ట్గా ఉంటున్నారు, వారే దగ్గరుండి ఈ దందాలను చేపిస్తున్నారంటూ కూడా ఆరోపణలు ఉన్నాయి. అటువంటి అధికారులు ఉంటే కనుక శాఖపరమైన చర్యలు ఏ రకంగా తీసుకోబోతున్నారు?
అలాంటి ఆరోపణలు అయితే లేవు సార్. ఒకవేళ అట్లాంటి ఏమైనా ఉంటే మా వాళ్ళు ఏమైనా సపోర్ట్ చేస్తే కంపల్సరీ కఠినమైన చర్యలు తీసుకుంటాము. ఉన్నతాధికారులకు మా డైరెక్టర్ కానివ్వండి, కలెక్టర్ గారు కానివ్వండి, ఇమీడియట్లీగా చెప్పి వారిపైన యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
ఇటు మనకి DO గారు చెప్తున్నది అయితే ఒకటే, గతంతో పోల్చుకుంటే మాత్రం ఈ ఏడాది మాత్రం పూర్తి స్థాయిలో ఫేక్ సీడ్స్ దందా చేస్తున్న వారి సంఖ్య తగ్గింది. తగ్గడంతో పాటు ఫేక్ సీడ్స్ కూడా జిల్లాకైతే తక్కువ మొత్తంలో వస్తున్నాయి. ఆ తక్కువ మొత్తంలో వస్తున్నటువంటి ఫేక్ సీడ్స్ను కూడా అరికట్టడానికి తాము పూర్తిగా శాఖపరమైన అయితే చర్యలు తీసుకుంటున్నాం. ఇప్పటికే ఆ టాస్క్ ఫోర్స్ను కూడా ఏర్పాటు చేశాం. ఎక్కడికక్కడ కూడా ఫేక్ సీడ్స్ దందా చేస్తున్న వారిపై అయితే చర్యలు అయితే తీసుకుంటాము. ఈసారి కనుక ఎవరన్నా ఫేక్ సీడ్స్ దందా చేస్తూ దొరికితే మాత్రం వారిపై కఠిన చర్యలు అయితే ఉంటాయంటూ కూడా చెప్తున్నారు. కొంతమంది మాత్రం ఇటు ట్రాన్స్పోర్ట్లను కూడా బేరీజ్ చేసుకొని కూడా ఈ ఫేక్ దందాకైతే తెరలేపుతున్నారు. ఇటువంటి కనుక ఎవరైనా చేస్తే మాత్రం వారిపై కఠిన చర్యలు ఉంటాయంటూ కూడా DO అయితే చెప్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. తమ వైపు నుంచి రైతులకు అవగాహన కల్పిస్తున్నాం. ఫేక్ సీడ్స్ వాడడం వల్ల భూసారం పూర్తి స్థాయిలో దెబ్బతింటుంది, రైతులకు కూడా అనారోగ్య పాలవుతారు. అటువంటివి వాడద్దంటూ కూడా తాము అవగాహన కార్యక్రమాలు కల్పించడం వల్లనే గతంతో పోల్చుకుంటే ఈ ఏడాది ఫేక్ సీడ్స్ కల్టివేషన్ అయితే తగ్గిపోయింది. ఈ ఏడాది మాత్రం పూర్తిగా నిర్మూలించడానికే తాము సిద్ధంగా ఉన్నామంటూ ఆమె అయితే చెప్తున్నారు. Video journalist Ramesh, Srinivas, iNews, Mancherial జిల్లా నుండి.